అందరికీ నమస్కారం. మార్కెట్ నుంచి తీసుకొచ్చిన కూరగాయలు ఫ్రిడ్జ్లో ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, పాడవకుండా ఎక్కువ రోజులు ఉండడానికి ఫాలో అయ్యే టిప్స్ ఏంటి, మిగిలిపోయిన కూరగాయలని ఎలాగ సేవ్ చేయాలి, మనీ అనేది వేస్ట్ చేయకుండా కొన్ని టిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. Welcome to ma inti muchatlu. నేను ఫాలో అయ్యే కొన్ని చిట్కాలు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేను ముందుగా అయితే మా ఇంట్లో ఎక్కువ శాతము ఇలాంటి కవర్స్ ఉంటాయి. ఇవి నేను ఎక్కువ స్టోర్ చేసుకుంటాను. ఇవి నాకు సరుకులతో వచ్చిన కవర్స్ అన్నమాట. ఇవి ఎమర్జెన్సీకి కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్నవి పెట్టడానికి వాడతాను. మెయిన్గా అయితే మిగిలిపోయిన కూరగాయలు అంటే ఇంతకుముందు తీసుకొచ్చిన కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో పెట్టేసి పక్కన పెడతాను ఫ్రిడ్జ్లో. ఫస్ట్ ఇవి వండాకే నేను నెక్స్ట్ తీసుకొచ్చిన కూరగాయలు వండుతాను. మా ఇంటికి రోజు ఆకుకూరలు అనేవి వస్తాయి. సో నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎక్కువ ఆకుకూర అనేది తీసుకురాను, ఎక్కువ మునగాకే తీసుకొస్తాను. ఎందుకంటే మా ఇంటి దగ్గర మునగాకు దొరకడం కష్టము, ఏ రోజు పడితే ఆ రోజు దొరకదు. మార్కెట్కి వెళ్ళినప్పుడు మాత్రమే మునగాకు దొరికిద్ది కాబట్టి మునగాకు అనేది ఎక్కువ తీసుకొస్తాను. తీసుకువచ్చినప్పుడు దాన్ని కొంచెం బాస్కెట్లో వేసేసి ఏవైనా ఉంటే కనుక తీసి వాష్ చేసేసి ఎండబెడతాను. మునగాకు నేను ఎక్కువ పొడి చేసి పక్కన పెడతాను. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అన్నప్పుడు కానీ ఏదైనా కూరలో పప్పులో వేయడానికి వాడతాను. ఎక్కువ మునగాకు తీసుకొచ్చే పెడతాను. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా ఇది ఆరోగ్యంగా ఉండిద్ది కాబట్టి ఎక్కువ మునగాకే ప్రిఫర్ చేస్తాను. మిగతా ఆకుకూరలన్నీ మా ఇంటి దగ్గరికి రోజు వస్తాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొనుక్కొని నేను వంట చేస్తాను. మా ఇంట్లో ఎప్పుడు ఒకే రకం కూరగాయలు అనేది ఉండవు. అలా అని మొత్తము మార్కెట్లో ఉన్న కూరగాయలు మొత్తం తీసుకొచ్చి ఫ్రిడ్జ్ అంతా నింపాను. ఈ వారం నేను ఒక రకం కూరగాయలు తీసుకొస్తే నెక్స్ట్ వారం అవి మానేసి వేరే తీసుకొస్తాను. అలా చేయడం వల్ల మనకి వేస్టేజ్ అనేది తక్కువ ఉండిద్ది. మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపించిన కూరగాయలు మొత్తము బుట్టలో వేసుకొని వచ్చేసి మధ్యలో మనకి ఏదైనా ఫంక్షన్స్ కానీ లేకపోతే ఎప్పుడైనా ఆరోగ్యం బాగోనప్పుడు వండనప్పుడు అవి పాడైపోతుంటాయి. దాని బదులు మనకు ఎంత అవసరమో, ఏమేమి మనం పిల్లలు తింటారో, ఈ వారం ఏం పెట్టామో నెక్స్ట్ వారం ఏదైతే కొత్తగా పెట్టాలి అనేది చూసుకొని తీసుకురావడం మంచిది. నేనైతే అదే ఫాలో అవుతాను. పోయినసారి నేను క్యాలీఫ్లవర్ అవేమీ తీసుకురాలేదు, సో ఈసారి తీసుకువచ్చాను. నేను రీసెంట్గానే ఈ కంటైనర్స్ తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. ఇంతకుముందు కవర్స్ వాడేదాన్ని, బ్యాగ్స్ వాడేదాన్ని కూరగాయలు సర్దడానికి. కానీ ఫ్రిడ్జ్లో నాకు ప్లేస్ సరిపోకపోవడం వల్ల ఈ కంటైనర్స్ తీసుకున్నాను. ఇవి తీసుకున్న కాడి నుంచి నాకు చాలా ఈజీగా ఉంది. అలాగే ఎక్కువ శాతం కూరగాయలు పాడవకుండా ఉంటున్నాయి. నేనైతే పచ్చిమిర్చి మొత్తం తొడిమెలు తీసేసి పక్కన పెట్టేసి కంటైనర్లో వేస్తాను. ఆల్రెడీ కంటైనర్లో మనకి జాలి లాంటిది ఇచ్చారు వాటర్, ఎక్సెస్ వాటర్ పోవడానికి. అయినా కూడా నేను టిష్యూ యూస్ చేస్తున్నాను. ఈ రకంగా మనం పెట్టుకోవడం వల్ల, బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంటైనర్స్లో మనకి కూరగాయలు అనేవి త్వరగా తేమ పట్టవు. ఒకవేళ ఎప్పుడైనా మనం బాక్స్ ఓపెన్ చేసినప్పుడు దాంట్లో వాటర్ ఉంది అనుకుంటే కనుక తీసేసి ఒకసారి కంటైనర్ క్లీన్ చేసేసి మళ్ళీ ఒక టిష్యూ కానీ లేకపోతే ఒక పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ వేసి ఇలా పెట్టేయడం వల్ల మనకి ఎక్కువ కాలం వస్తాయి, పాడవవు. మా ఇంట్లో ఎక్కువ కూరగాయలు అనేవి ఎప్పుడు నేను స్టాక్ పెట్టుకొని ఉండను, అయిపోయాక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొస్తాను. దానివల్ల మనకి వేస్టేజ్ అనేది తక్కువ ఉండిద్ది. మహా అయితే మధ్యలో ఒక రోజు మాత్రం మనం వెజిటేరియన్ కూరగాయలు లేకుండా ఏదైనా సింపుల్గా వంట చేసి పెడతాను. ఇవైతే నా దగ్గర ఆల్రెడీ పాతది మిగిలిపోయిన కొన్ని కూరగాయలు ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు తీసుకొచ్చిన కొత్తిమీర ఉంది కాబట్టి అదే కంటైనర్ తీసి ఒకసారి క్లీన్ చేసి టిష్యూ మార్చేసి మళ్ళీ ఇదే మొత్తము ఏవైతే మిగిలిపోయిందో అదే కొత్తిమీర కంటైనర్లో వేసేసి పెడుతున్నాను. ఈరోజు తీసుకొచ్చిన కొత్తిమీర అవి ఏంటంటే కొంచెం వల్లిపోయినాయి కాబట్టి అవి నేను ఇలాంటివి తీసుకున్న కవర్స్, పాలిథీన్ కవర్స్ కానీ లేకపోతే మనకి ఇలాంటి ఎక్సెస్ కవర్స్ ఏవైనా ఉంటే వాటిలో పెడతానన్నమాట. ఈ కవర్స్ నేను ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. మనకి కరివేపాకు కానీ అలాంటి ఆకుకూరలు పెట్టడానికి కానీ ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాను. అలాగే మనం ఆకుకూరలు ఒకవేళ మీరు ఎప్పుడైనా ఇంటికి తీసుకొచ్చినప్పుడు న్యూస్ పేపర్స్లో చుట్టి పెడితే ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి, అవి పాడవవు. ఇది పొద్దున్నే తీసుకొచ్చిన కొత్తిమీర అనమాట. ఈ కొత్తిమీర నేను ఏం చేస్తాను, ఒక కంటైనర్లో వాటర్ తీసుకొని ఒక గ్లాస్ జార్లో అందులో పెట్టేసి వేర్లు నీళ్ళలో ఉండేలాగా పెట్టేసి దాని మీద కవర్ వేసేసి పక్కన పెట్టేస్తాను ఫ్రిడ్జ్లో. ఇవి ఒక 1 అవర్కే మళ్ళీ ఫ్రెష్గా అయిపోద్ది అనమాట. ఎప్పుడైనా సరే కొత్తిమీర తీసుకొచ్చినప్పుడు వల్లిపోయింది అనుకుంటే కనుక ఈ టిప్ మనం చేసామంటే మళ్ళీ ఫ్రెష్గా ఉండిద్ది. అలాగే మనం తర్వాత వాటర్ 1 డే కానీ లేకపోతే 2 డేస్కి ఒకసారి మార్చేస్తే మనం కొత్తిమీర సపరేట్గా కంటైనర్లో కూడా స్టోర్ చేయ అవసరం లేదు. ఎక్కువ కొత్తిమీర తీసుకొచ్చినప్పుడు ఈ టిప్ అనేది ఫాలో అవ్వచ్చు, మనకి ఈజీగా ఉండిద్ది. దీని మీద ఒక చిన్న కవర్ లాంటిది వేసేసాను, ఎందుకంటే దానికి తేమ పట్టకుండా ఉండిద్ది కాబట్టి. అలాగే కింద ఇలా వదిలేసాను, ఎందుకంటే దానికి కొంచెం గాలి పాస్ అవ్వాలని. తీసుకొచ్చిన కూరగాయలన్నీ కంటైనర్లో వేసేసి వాటికి క్యాప్స్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ వారం అయితే నేను తక్కువ కూరగాయలు తీసుకువచ్చాను, ఎందుకంటే మాకు సరిపోతాయి. మన ఫ్యామిలీని బట్టి వాళ్ళు ఏమేమి తింటున్నారు, ఈ వారం ఏం తిన్నారు, నెక్స్ట్ వారం ఒకవేళ పిల్లలు కొన్ని కూరగాయలు తినకపోతే అవి తీసుకొచ్చి వాటిని యాడ్ చేయొచ్చు. మనం ఇలా చేయడం వల్ల మనకి ఎక్కువ కాలం కూరగాయలు ఉంటాయి, అలాగే పాడవ్వవు. ఎక్కువ తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్ అంతా నింపేయడం వల్ల మనకి ఎప్పుడు మనకి కొంచెం లాస్ అనేది ఉండిద్ది. ఏదో ఒక కొద్దిగా కూరగాయలైనా పాడైపోతాయి. మునక్కాయలు కూడా నెక్స్ట్ డే ఇంటికి వచ్చినప్పుడు తీసుకున్నాను. అవి కూడా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కంటైనర్లో పెట్టుకుంటున్నాను. పొద్దున్న క్యారేజీ కట్టేటప్పుడు కానీ లేకపోతే వంట చేసేటప్పుడు ఈజీగా ఉండిద్ది. అలాగే అప్పటికప్పుడు వాష్ చేసుకోవచ్చు. నేను కూరగాయలు ముందుగా వాష్ చేయట్లేదు, ఎందుకంటే నేను వండేటప్పుడు తీసి సపరేట్గా వాష్ చేస్తాను కాబట్టి. నాకు పిల్లలతో టైం సరిపోదు కాబట్టి నేను ముందుగా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని పెట్టట్లేదు. నేను వండేటప్పుడే తీసి వాష్ చేస్తాను.
మనకి పిల్లలు ఉన్నప్పుడు టైం సరిపోదు కాబట్టి మన వీలుని బట్టి మనం ఇలా ప్లాన్ చేసుకోవాలి. నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను, నాకు అందుకని కొంచెం లో బడ్జెట్లో అవుతాయి. మీరు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక, ఇది యూస్ఫుల్ అనుకుంటే కనుక లైక్ చేయండి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఏదైనా సజెషన్ ఇవ్వాలన్నా కూడా కామెంట్ చేయండి. మునక్కాయల మీద కొంచెం నూనె చుక్క వేసారంటే అవి ఎక్కువ కాలం ఉంటాయి, పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఈసారి ఎప్పుడైనా మునక్కాయలు కానీ ఇలాంటివి తీసుకొచ్చేటప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన టిప్స్ ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.